వరదల్లో ఆకస్మికంగా వచ్చి పడేటటువంటి వరదల్లో ఏది ఇప్పుడు సాధారణంగా వాగు దాటుతుంటారు, అకస్మాత్తుగా వచ్చింది కొట్టుకుపోయారంటే చనిపోతే దాన్ని ఎవరు ఏం చేయలేం. అట్లాగే మామూలుగా అంటే అప్రకటిత లేదా పైనుండి వచ్చేటటువంటిది అలాంటి వాగుల్లో వచ్చేదాన్ని ఎవరేం చేయలేరు. కానీ బుడమేరు పొంగిన తర్వాత పోనీ ఆ పరిసర ప్రాంతాలు జరిగిందంటే ఓకే, రెండవ రోజు పొద్దునకి విజయవాడకి చేరుకుంటే ఆ వాటర్ ఉధృతికి చచ్చిపోయారంటే లోపం ఎక్కడుంది, తప్పెవరిది? అడ్మినిస్ట్రియల్ ల్యాప్సెస్ ఖచ్చితంగా. ఇది చంద్రబాబు గారికి ఏమి అక్కడి నుంచి డైరెక్ట్గా వెళ్ళదు కదా. Revenue department, police department, irrigation department ముగ్గురు మధ్యన సమన్వయం లేదు. ఆ వాటర్ వచ్చేస్తుంటే ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితుల్లో పరుగులు పెట్టాల్సి వచ్చింది. అధికారుల మీద చర్యలు ఉండాలి, ఎవరు ఆ ఫెయిల్యూర్, అలాగే ఇంతమంది చనిపోయిన దానికి వాళ్లే జవాబుదారీ.